శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురు వరసిద్ధి దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్త యూట్యూబ్ ఛానలు వీక్షకులకు శ్రీ దత్త ఆశీస్సులు. శ్రీ గురుచరిత్ర మహామహిమాన్వితమైనది. ధర్మబద్ధమైన ఏ కోరికలకైనా నెరవేర్చగలిగే ప్రతిభావంతమైనది. మీ ఆరోగ్యం కోసం గురుచరిత్ర 13వ అధ్యాయం ఎలా పఠించాలో ఈరోజు మీకు వివరిస్తాను. ముందుగా శ్రీ dattatreya స్వామి ఫోటోను లేక ఇదే గురుచరిత్ర పుస్తకాన్ని పూజించి మనసులో మీ ఆరోగ్యం ప్రసాదించాలని శ్రీ దత్తునికి చెప్పుకోండి. శ్రీ దత్తునికి మీరు వీలైనంత డబ్బును ముడుపుగా కట్టి ఫోటో లేక విగ్రహం ముందు ఉంచండి. రెండే రెండు చరణాలు గల శ్రీ దత్తుని ప్రతిభావంతమైన మంత్రాత్మకమైన ఈ శ్లోకాన్ని 108 సార్లు శ్రీ దత్తుని రూపాన్ని మనసులో నిలుపుకొని ప్రార్థిస్తూ చదవండి. 108 సార్లు వీలైతే ఒకేసారి లేక రాత్రిలోగా ఎప్పుడైనా ఎన్నిసార్లైనా ఏ సమయంలోనైనా చదివి పూర్తి చేయండి. 13వ అధ్యాయాన్ని మీరు పూజ చేశాక ఒకమారు, చివరన ఒకమారు ఈ అధ్యాయాన్ని మీరు పఠించండి. శ్రీ దత్తునికి మీకు తోచిన పండో ఫలమో లేక ఏదైనా తీపి పదార్థమో నైవేద్యంగా సమర్పించండి. ఇలా 21 రోజులు శుచి అయిన వస్త్రాలతో మీకు వీలైన సమయంలో శ్రీ దత్తుని అర్చించండి. మీకు వీలైన రోజు ఆదిలాబాదు జిల్లాలోని బాసర జ్ఞాన సరస్వతి దేవాలయంలోని శ్రీ దత్తస్వామిని దర్శించి పూజించండి.
మీకు ఆరోగ్యం చేకూరిన తర్వాత దత్తోపాసకులు శ్రీ ఈశ్వరగారి నరహరి శర్మ గారి ఆధ్వర్యంలో నిర్మించబడుతున్న శ్రీ గురు దత్తాత్రేయ వరసిద్ధి దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి వీలైనంత విరాళాన్ని మీరు గూగుల్ పే ద్వారా కానీ లేక గురుచరిత్రలో ఇస్తున్నటువంటి QR code ద్వారా కానీ మీరు సమర్పించవచ్చు. మీకు నరహరి శర్మ గారు సంక్షిప్తంగా ఒకే రోజు లేక వారం రోజుల్లోనో పారాయణం పూర్తి చేసుకోగలిగే శ్రీ గురుచరిత్ర పుస్తకాన్ని ఉచితంగా మీరు తెప్పించుకోండి. స్క్రీన్పై కనిపించే cell number 939664888 0. Cell phone number మరి ఒకసారి మీకు మనవి చేస్తున్నాను, 939664888 0. ఈ మీ పూర్తి అడ్రస్ను వాట్సాప్ చేయండి. మీకు ఇంకా వివరాలకు కావాలనుకుంటే ఇదే నెంబరుకు మీరు రాత్రివేళ 10లోగా ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చును. మరి ఇదే గురుచరిత్రను, సంక్షిప్తమైనటువంటి ఈ గురుచరిత్రను ఏలూరుకు చెందిన శ్రీ వనమ హనుమంతరావు గారు, వారికి బ్రెయిన్లో కొన్ని క్లాట్స్ వచ్చి చాలా ఆవేదన చెందుతున్న సందర్భంలో శ్రీ నరహరి శర్మ గారి ఈ సంక్షిప్త గురుచరిత్రను పారాయణం చేయండని దత్తభక్తులు ఎవరో తెలుపగా విని ఆ గురుచరిత్ర పుస్తకాన్ని తెప్పించుకొని దాదాపు వారం రోజుల్లో మరి దీన్ని పూర్తి చేయడం జరిగింది. సుమారు 11 మార్లు ఈ గురుచరిత్ర పారాయణాన్ని చేయడంతోనే వారికి పూర్తి స్వస్థత కలిగింది. మరి ఈ దత్తునిపై మనము నమ్మకం ఉంచుకుంటే శ్రీ దత్తాత్రేయుడు ఎలాంటి కోరికనైనా, ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి కోరికనైనా నెరవేర్చుతారని అనేందుకు ఇదే ఒక ఉదాహరణ. మరి మీరు కూడా ఈ దత్తుని గురుచరిత్రను తెప్పించుకొని ఉచితంగా మీరు పొంది ఈ మీ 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 కోరికలను నెరవేర్చుకొని శ్రీ దత్తుని ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను, విశ్వసిస్తున్నాను. jai guru datta, sri gurudatta.